ఉన్మాదిగా మారి కుటుంబంపై కక్ష కట్టాడు ఓ కిరాతకుడు. కట్టుకున్న భార్య, కన్నపిల్లలు అనే విచక్షణ లేకుండా కత్తితో దాడి చేశాడు. వారిని చంపాలని చూశాడు. దేశ రక్షణలో ఎంతో క్రమశిక్షణతో మెలిగిన ఓ జవాన్ క్షణికావేశంలో కుటుంబానికి దూరమయ్యాడు. నేరస్తుడిగా మారాడు. ఉన్మాదిగా మారిన ఆ జవాన్ ఎవరు? ఎందుకింత కిరాతకానికి తెగబడ్డాడు?
భార్య పిల్లలపై కిరాతకంగా దాడికి పాల్పడ్డ ఉన్మాది ఇతనే. పేరు గొల్లూరి గంగాధర్. శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం పాత్రుని వలసకు చెందిన గంగాధర్ ఆర్మీలో జవాన్. మిజోరంలో విధులు నిర్వర్తిస్తున్న ఇతనికి రెండు వేల మూడులో పెదబాణాపురానికి చెందిన చంద్రికతో పెళ్లయింది. ఏడాది పాటు వీరి కాపురం సజావుగా సాగింది. ఆ తరువాత నుంచి అన్నీ కలతలే. భార్యపై అనుమానం పెంచుకున్నాడు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఆ అనుమానం కాస్త పెనుభూతమైంది. భార్యను మానసికంగా వేధించేవాడు. ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో అన్న భయంతో భర్త వేధింపులను తట్టుకుంటూ వచ్చేది. ఇటీవల సెలవులపై వచ్చిన గంగాధర్ వారం రోజుల క్రితం తన స్వగ్రామం పాత్రుని వలసలో కొత్త ఇంట్లో గృహప్రవేశం చేశాడు. ఇంటిని శుభ్రం చేస్తున్న సమయంలో చంద్రిక, గంగాధర్ మధ్య స్వల్ప వివాదం చోటు చేసుకుంది. అసలే ఆమెపై అనుమానం. దీనికి తోడు ఆమె ఎదురు సమాధానం చెప్పడంతో ఒక్కసారిగా గంగాధర్ ఆగ్రహంతో ఊగిపోయాడు. వెంటనే తన గదిలోకి వెళ్లి మిజోరం నుంచి తీసుకొచ్చిన కత్తితో ఆమెపై దాడికి దిగాడు. అడ్డుకోబోయిన పిల్లలపైన ఉన్మాదిలా దాడి చేశాడు. గంగాధర్ ఇంట్లోంచి అరుపులు విన్న స్థానికులు అక్కడికి చేరుకునేసరికి ఉన్మాది పరారయ్యాడు.
డాడీ పరిగెట్టి పరిగెట్టి కిచెన్ రూమ్కి వచ్చేసి కత్తి వెతుకుతున్నాను. నేను అడ్డు లోపల నాకు చెయ్య తల నరికేశారు. అయితే ఏమంటే మమ్మీ అడ్డగాని మమ్మీకి నరికేశారు. మురళి మా తమ్ముడు రూమ్ లోపలికి వెళ్ళి డోర్ వేస్తుంటే డోర్ తీసి కొట్టేశారు గట్టిగా.
రక్తపు మడుగులో పడి ఉన్న ముగ్గుర్ని వెంటనే పలాస ప్రభుత్వాసుపత్రికి తరలించగా మెరుగైన వైద్య చికిత్స కోసం శ్రీకాకుళం రిమ్స్కు తీసుకువెళ్లారు. ఉన్మాది దాడిలో తీవ్ర గాయాల పాలైన భార్య చంద్రిక, కొడుకు మురళీ పరిస్థితి విషమంగా ఉండడంతో వారిని విశాఖలోని కేజీహెచ్కు తరలించగా కూతురు యోజన రిమ్స్లో చికిత్స పొందుతోంది.
వాళ్ళ పరిస్థితి ఏమంటే మదర్ది బాబుది కొద్దిగా విషమంగా ఉండటంతో వైజాగ్ కేజీహెచ్కి రిఫర్ చేస్తున్నామండి ఇద్దరిని. పరిస్థితి ప్రస్తుతానికి స్టేబుల్గా ఉంది. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాలండి. ఇంజరీస్ ముగ్గురికి హెడ్ ఇంజరీస్ ఉన్నాయండి.
భార్యపై అనుమానంతోనే గంగాధర్ ఈ దాడికి దిగాడని చంద్రిక తండ్రి ఆరోపిస్తున్నాడు. పెళ్లైన కొత్తలో బాగానే ఉన్నా ఆ తర్వాత నుంచి చంద్రికను మానసికంగా వేధించేవాడంటున్నారు. అంతేకాదు, దాడిలో ఉపయోగించిన కత్తి కూడా మిజోరం నుంచి తీసుకొచ్చిందని, దీన్ని బట్టి చూస్తే అతను పథకం ప్రకారం ముగ్గుర్ని హతమార్చాలనుకున్నాడని ఆరోపిస్తున్నారు.
పాపడి పాప దొరికిండు, పిల్లలు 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 దొరికిండు.
తిరిగి అమ్మ చంపేస్తాను తర్వాత మనిషి అవును దొరుకుతుంది అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు సార్. సిలిండర్ అయిపోయారు. ఆడికి మటుకు వాళ్ళకి కూడా సార్ దయించి అందరూ మీ ఈడి వాళ్ళందరూ సహకరించి ఆడికి మటుకు మానసికంగా హింసించాలి సార్. అనుమానం కత్తి ఆ మిలిటరీని తెచ్చుకోండి సార్ కత్తి ఒకటి.
భార్య పిల్లలపై దాడి తర్వాత నందిగాం పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు గంగాధర్.
Four ninety eight A, three nought seven, three twenty four.
ఇతను ఆర్మీ జవాన్ కింద ఉన్నట్టున్నారు సార్.
Army జమానా.
మరి అతని పైన ఎటువంటి కక్ష?
తదుపరి దర్యాప్తు అనంతరం ఆయన మీద చర్యగా అలా డిపార్ట్మెంట్కి తెలియజేస్తాం.
భార్యకు వివాహేతర సంబంధం ఉందన్న అనుమానం పెనుభూతమై చివరకు కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసిన ఈ దారుణం శ్రీకాకుళం జిల్లాలో సంచలనంగా మారింది.